వర్గం సాలూరు క్యాంప్ నుండి మాట్లాడుతున్న గడ్డం రమేష్ ఎక్స్ ఎంపీటీసీ. గౌరవనీయులైన పార్టీ పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేయనిది ఏమనగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటువంటి అటువంటిది సుదర్శన్ రెడ్డి గారికి మన మినిస్టర్ పదవిలు గౌరవనీయ గౌరవప్రదంగా దక్క దక్కడం జరిగింది.
లక్ష అంటారు అదొకటే పోయింది.
అటువంటి మహనీయుడు, అటువంటి నాయకుడు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్నటువంటి ఈ వయసులో పార్టీ సేవలు చేస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారికి జిల్లాకు మంత్రి పదవి రాకపోవడము నిజామాబాద్ జిల్లాకు సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాము.
ఆడ వేరే కొందరు మేనమామలు వచ్చి అన్నారట, ఆడి భవిష్యత్తు ఖరాబ్ అయితే ఆ మాలగంజ ఆడి ఆడి ఏం వస్తుంది కొడుకు రండలు రండలు అట్లా అన్నారట నా మీద.
ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకొని ఆయన వయసుకు ఇప్పుడు పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో సేవలు అందిస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారికి మినిస్టర్ పదవి ఇవ్వలేదు అని అంటేనే మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఆలోచిస్తున్నది, మరి ఎవ ఏ కార్యకర్తలకు ఏ రకమైన మెసేజ్ తీసుకుపోతున్నదో మాకు అర్థం కావట్లేదు.
ఆలోచించి పని చెల్లెలు ఈడ పెరగట్టు చెల్లెలు వాళ్ళు చెల్లెలు మంచి అందరూ కడతారు ఇవాళ గ్రామం పండుగ అయిపోయిందా, పండుగ అయిపోయిందాక చెల్లెలే అనుకో,
కాబట్టి ఇటువంటి తప్పుడు ఆలోచనలు చేయడం వలన పార్టీ మనుగడకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది.
అయితే ఆగ్రహం పండుగ అయిపోయింది.
కాబట్టి మీరు ఇప్పటికైనా దృష్టిలో పెట్టి సామీ సామాజిక సమీకరణాలు చేయడం సంతోషం, సామాజిక సమీకరణాలలో బలహీన వర్గాలకు ఇవ్వడం సంతోషం.
పోదాం.
అటు అటు అట్లా అంత మాత్రాన సీనియారిటీ సిన్సియారిటీని పక్కన పెట్టి ఒక జిల్లాకు ఇప్పటికీ మినిస్టర్ పదవి రాలేదు కాబట్టి దీన్ని పునరాలోచించి మీనాక్షి నటరాజన్ గారు, మీరు మరి వ్యవహారాల ఇన్ఛార్జి, మీకు మీకు తెలుసో తెలీదో సుదర్శన్ రెడ్డి గారు మరి ఎంత ఇది చేస్తున్నారో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకోండి, పార్టీని బతికించండి.
ఏందో లోపల లోపల.
లేకపోతే పార్టీ మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మినిస్టర్ పదవి ఇవ్వలేకపోతే ఇవ్వకపోతే మాత్రము మేము ఎవ్వరము కూడా పార్టీలో పనిచేయడానికి సిద్ధంగా ఉండము మాకు. కాబట్టి పార్టీ నిజామాబాద్ జిల్లాలో కనుమరుగవుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సుదర్శన్ రెడ్డి గారికి మినిస్టర్ పదవి ఇవ్వాలని చెప్పేసి కార్యకర్తలుగా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం.